అందరికీ నమస్కారం. నేను Meenagala Rajitha. Welcome back to CR channel. ఈరోజు మన వీడియోలో కేకు తినాలనిపించినప్పుడు బేకరీకి వెళ్లకుండా ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసి పెట్టారు అంటే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. అది ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా? ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక 5 హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ అయితే తీసుకున్నానండి. మనం వీటితో చేసామంటే ఎవరు కూడా నమ్మరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా నేను 5 బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నాను కాబట్టి వీటిని అన్నింటిని కూడా ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక్కొక్క బిస్కెట్ని తుంచి వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల చక్కెరనైతే వేసుకోవాలి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. దీన్ని పౌడర్గా చేసుకొని మరొక గిన్నెలోకి వేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకోవాలండి. ఇలా అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొన్ని పాలను వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. మరి పాలు ఎక్కువ వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ మిశ్రమాన్ని అయితే కలుపుకోవాలి. మరి కొన్ని పాలు పడతాయి కాబట్టి ఇంకా కొన్ని వేసుకోవాలి. ఈ విధంగా చూసుకుంటూ పాలనైతే వేసుకుంటూ కలుపుకోవాలి. మరి పాలు ఎక్కువగా వేయకూడదు. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత దీంట్లో బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ వేయడం లేదు. ఒక ఈనో ప్యాకెట్ని అయితే వేస్తున్నానండి. వేసిన తర్వాత కొన్ని పాలనైతే వేసుకోవాలి. మరి ఎక్కువ పట్టవండి. కొన్ని పాలు వేసుకున్న తర్వాత అంతా కలిసే విధంగా మరొక్కసారి కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. దీనికోసం నేను ఒక స్టీల్ పాత్ర అయితే తీసుకున్నానండి. దీన్ని ఆయిల్ అప్లై చేయాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అంతా పట్టే విధంగా అప్లై చేసుకోవాలి. కేక్ ట్రే తీసుకోవడం లేదు కాబట్టి ఇలా స్టీల్ గిన్నెలో చేస్తున్నాను. దీన్నంతా డస్టింగ్ చేయాలి. కొంచెం పిండి వేసుకొని డస్టింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా డస్టింగ్ చేసుకోవాలి.
చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న ఈ మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక 2 సార్లు అలా ట్యాప్ చేయాలి. స్టవ్ వెలిగించి ఒక పెద్ద పాత్ర తీసుకొని దీన్ని ఫ్రీ హీట్ చేశానండి. దీంట్లో మూత పెట్టి దానిపైన కేక్ మిశ్రమాన్ని అయితే పెట్టి దానిపైన మూత పెట్టేసి ఈ విధంగా ఒక 15 మినిట్స్ మాత్రమే ఉంచుకోవాలండి. ఈ విధంగా చాకుతో గుచ్చి చూస్తే ఏమీ అంటకుండా వచ్చింది కాబట్టి కేక్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఈ విధంగా ఉంది. చుట్టుపక్కల అంచులైతే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెనైతే బోర్లిచ్చుకోవాలండి. చూడండి, ఈ విధంగా వచ్చింది. మిగిలిన బిస్కెట్ మిశ్రమాన్ని అయితే ఈ విధంగా వేసుకోవాలి. పైనుండి ఇలా డెకరేషన్ చేసుకోవాలండి. చూడ్డానికి చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బిస్కెట్స్తో చేసిన వాటిలాగా లేదు కదా, అచ్చంగా బేకరీ స్టైల్లో ఎలా ఉందో అలా వచ్చింది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.